పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఇసుక తవ్వే ప్రాంతానికి, అంటే పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి యు కొత్తపల్లి మండలంలో కొన్ని ప్రాంతాలలో అక్రమంగా ఇసుక తవ్వకాలు జరుపుతున్న ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన సంచలనంగా కొన్ని విషయాలు అయితే మాట్లాడిన పరిస్థితి మాత్రం నెలకొంది. సాధారణ రైతులు ఒక బండి ఇసుక తవ్వితే 4 రోజుల పాటు వారిని జైల్లో కూర్చోబెట్టే విధంగా పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందని, అక్రమంగా అంటే వందలాది లారీలు చీకటి పడితే యు కొత్తపల్లి ఈ మండలానికి సంబంధించి ఈ ప్రాంతంలో ఉన్న ప్రత్యేక ఇసుకను వందలాది లారీలతో తరలిస్తున్నా సరే సంబంధించి అధికారులు మాత్రం పట్టించుకోని పరిస్థితి నెలకొంది అని పేర్కొన్నారు. ఒక రకంగా ఏపీ డిప్యూటీ సీఎం ఈ విషయంపై గతంలో కూడా అక్రమ ఇసుకపై ఆయన చెప్పినప్పటికీ కూడా ఎప్పటికీ కూడా కొనసాగుతున్నాయంటే ఇక్కడ అక్రమ ఇసుక దందా ఏ విధంగా కొనసాగుతుందో మనం అర్థం చేసుకోవచ్చు అంటూ కూడా వర్మ సంచలనంగా మాట్లాడిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఆ ప్రాంతానికి ఏదైతే పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి యు కొత్తపల్లి ఇసుక తవ్వుతున్న ప్రాంతాలకు వర్మ టీడీ కూటమికి సంబంధించి ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు వర్మ కూడా అక్కడ చేరుకున్నారు. వారు ఇసుకని అక్రమంగా తరలించడంతో పాటు అక్కడ తీసేసిన భారీ గోతులు పడిపోవడం, అక్కడ ఉన్న సమస్యలను కూడా నేరుగా వర్మ అయితే మాత్రం క్షుణ్ణంగా అక్కడ పరిశీలించారు. అనంతరం ప్రత్యేకంగా వర్మ మీడియాతో మాట్లాడిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఇలాంటి తరుణంలో ఈ విషయం ఇలా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరైతే అక్రమ దందా ఈ ఇసుక అక్రమ దందా పిఠాపురంలో చేసేవారో వారే ఇప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటికీ కూడా వారే కొనసాగిస్తున్నారంటూ కూడా ఒక సంచలనంగా మాట్లాడిన పరిస్థితి నెలకొంది. నిజానికి కూటమి ప్రభుత్వం మారిన తర్వాత అలాంటి పరిస్థితులు మారాలి అని కూడా పలువురు పేర్కొంటున్నారు. అయినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా వైసీపీకి సంబంధించిన కొందరు ఈ ఇసుక అక్రమ దందా అనేది పిఠాపురం నియోజకవర్గంలో కొనసాగిస్తున్నారంటూ కూడా వారు ట్వీట్ చేసిన పరిస్థితి నెలకొంది. మరోసారి AP deputy CM Pawan Kalyan అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తానంటూ కూడా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే పిఠాపురానికి సంబంధించి వర్మ అయితే మాత్రం పేర్కొన్నారు. ఈ కాసేపటి కిందట అంటే పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి యు కొత్తపల్లి ఎక్కడైతే ఈ తవ్వకాలు జరుగుతున్నాయో అక్కడికి వెళ్ళి స్వయంగా ఆయన పరిశీలించారు తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి. సందర్భంగా అక్కడ గోతులు పడిపోయిన పరిస్థితి కూడా నెలకొంది. ఇలాంటి వరుస ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉందని కూడా ఆయన పేర్కొన్న పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే ఇలాంటి విషయంలో పోలీసులపై కూడా కాస్త అసహనం అయితే మాత్రం వ్యక్తం చేసిన పరిస్థితి నెలకొంది. ఒక రైతు సాదాసీదిగా కాస్త ఇసుక తీస్తే అతన్ని తీసుకెళ్లి కూర్చోపెట్టే విధంగా పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది. ఇలా మైనింగ్ అక్రమంగా ఇసుక తరలిస్తున్న వారిని ఎందుకు పోలీస్ వ్యవస్థ పట్టించుకోవడం లేదంటూ కూడా పేర్కొంటున్నారు. గత ప్రభుత్వంలో పనిచేసే ఎవరైతే అక్రమ ఈ ఇసుక తవ్వారో వారే ఇప్పటికీ కొనసాగుతున్నారంటూ కూడా ఆయన మీడియా ముఖంగా పేర్కొన్న పరిస్థితి మాత్రం నెలకొంది. మరోసారి AP deputy CM Pawan Kalyan దృష్టికి తీసుకువెళ్తాను, సీఎం దృష్టికి తీసుకువెళ్తానంటూ కూడా ఆయన పేర్కొన్న పరిస్థితి నెలకొంది. నిజానికి పిఠాపురం నియోజకవర్గంలో ఎలాంటి అవకతవకలు లేకుండా పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా AP deputy CM Pawan Kalyan కూడా దృష్టి పెట్టారని చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో ఎక్కడా లేని అభివృద్ధి పిఠాపురంలో అయితే మనకు కనిపిస్తుంది. ప్రభుత్వ ఆసుపత్రులు కావచ్చు, విద్యా వ్యవస్థలు కావచ్చు, అక్కడ ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టులు, వాటర్ సంబంధించిన ప్రాజెక్టులు కాదు, అలాంటి అన్నిటి మీద దృష్టి పెడుతున్న పవన్ కళ్యాణ్ నిజంగా ఇసుక అక్రమ దందాపై దృష్టి పెట్టరంటారా? అలాంటి పరిస్థితులు అక్కడ లేవంటారా? ఏం జరుగుతుంది? ఆఫ్ the record గా మాట్లాడుకుంటే పవన్ కళ్యాణ్ వరకు ఈ విషయాలు వెళ్ళటం లేదంటారా? మరి వర్మ గతంలో కూడా పవన్ కళ్యాణ్ చెప్పారు, అయినా సరే దందా కొనసాగుతుందంటే ఎవరి అండదండలతో పిఠాపురం నియోజకవర్గంలో ఈ ఇసుక అక్రమ దందా కొనసాగుతున్నది కూడా ఒక ప్రశ్నార్థకంగా మారిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఏదేమైనా మరొకసారి ఏపీ డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకువెళ్తాను, సీఎం దృష్టికి తీసుకువెళ్తానంటూ కూడా వర్మ పేర్కొంటున్న పరిస్థితి నెలకొంది. అధికార పార్టీకి సంబంధించిన నేతలే ఈ విధంగా ఈ ఇసుక అక్రమ దందా కొనసాగుతుంది అని చెప్పడం పట్ల ఒక రకంగా దీన్ని ఏ విధంగా తీసుకోవాలన్నది కూడా అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఏదేమైనా వర్మ మరొకసారి అయితే మాత్రం పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి సంచలనంగా మాట్లాడిన పరిస్థితి చూద్దాం తదుపరి ఏ విధంగా ఉంటుందో.
ఈరోజు ఎలాగుందంటే పోలీస్ కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ రైతు తట్టడి మట్టి తవ్వుకుంటే ఆడు 4 రోజులు పోలీస్ స్టేషన్లో ఉంటున్నాడు. అంత గట్టిగా పోలీసు వ్యవస్థ పనిచేస్తాం. ఇక్కడ ఇసుక మాఫియా గత 5 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది, అందరికీ తెలుసు అది. మరలా ఇప్పుడు అదే మాఫియా పార్టీల్లో మార్పులు పార్టీల్లోకి వచ్చి కంటిన్యూ అయిపోతున్నారు. దీనివలన ఏమవుతుందంటే కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో ఒకే ఒక్క చెరువు తవ్వాలి, అది కూడా బట్టీల కోసం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పర్మిషన్ ఇచ్చింది ఒకే ఒక చెరువుకి. అంటే అంత నిబద్ధతతో పనిచేస్తుంది కూటమి ఇక్కడ. తెలుగుదేశం అవనండి, జనసేన అవనండి, బీజేపీ అవనండి. ఈవేళ వాళ్ళు మారిన ముసుగులో ఇక్కడ రోజుకి 200-300 లారీ ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ వెళ్ళిపోతూ ఉంది. పోలీస్కి నేను గత 20 రోజుల నుంచి 2-3 సార్లు ఇంటిమేషన్ చేశాను. ఎందుకంటే స్థానిక గ్రామ ప్రజలందరూ కూడా రాత్రులు లారీలు పిల్లలది ఇబ్బంది పడే పరిస్థితి వస్తుందండి, లారీలు 150-200 లారీలు పైన పోతుంది అని చెప్తే, అంటే మన పోలీస్కి ఎలా ఉందంటే కొంచెం రాత్రులు రేజీ ఇక్కడ కనపడదాం, ఆ గ్లాసెస్ అయ్యి మరి కల్పించాలి. ఎందుకంటే కనపడలేదంటే వాళ్ళకి కావాల్సింది వస్తున్నట్లు లెక్క పోలీస్ వ్యవస్థ. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, వ్యవస్థ మారాలి పోలీస్ వ్యవస్థ అని ఆయన కూడా చెప్పారు. చెప్పే కూడా వీళ్ళకి అసలు భయం భక్తికి రెండు కూడా లేవు. ఏదేమైనా అక్రమ ఇసుక మాఫియాని అరికట్టవలసిన బాధ్యత ఉంది. జాయింట్ కలెక్టర్ గారికి నైట్ ఫోన్ చేసి చెప్పాను నేను ఇక్కడ ప్రజల పిలుపు మేరకు. మల్లివారి తోట ఇక్కడ, మల్లివారి తోట మళ్ళీ రావణకపేటలో కొత్తది నిన్న శంకుస్థాపన చేశారు సాయంత్రం. నిన్న అన్ని బీర్ సీసాలు గీరి సీసాలతోటి రాత్రి బాగా శంకుస్థాపన అయింది. అక్కడ ఇంకొక స్పాట్ పెట్టి ఇంకో ర్యాంప్ పెట్టారు అన్నమాట. ఈ ఇసుకను తీసుకెళ్ళి ఒరిజినల్ ఇసుకలో కలిపేసి ఒరిజినల్ ఇసుక రేటుకి దీన్ని బిల్డింగ్లు పెడతారు. అందుకనే కాకినాడలో 2-3 అపార్ట్మెంట్లు కూడా పడిపోయాయి. ఏ విధమైన ఈ మాఫియాని అరికట్టవలసిన బాధ్యత పోలీస్ యంత్రాంగం ఉంది. చట్టం ఉంది, రాత్రులు తవ్వకూడదని ఒక చట్టం ఉంది. రెవెన్యూ యంత్రాంగం ఉంది, ఇద్దరిది కూడా. నిన్న రెవెన్యూ యంత్రాంగం స్పందించారు. ఎవరు అక్కర్లేదు, పోలీస్ స్టేషన్ నుంచే మేము వచ్చేస్తున్నాను రా బాబు సర్దుకోండి అంటే సర్దుకున్నాను. నిన్న 20 లారీలు ఉన్నాయి. ఒక స్టేషన్కి ఇలా కౌరు చెప్పారు రెవెన్యూ వాళ్ళు. సెకండ్లో లారీలు ఇక్కడి నుంచి పోయినాయి, జేసీబీ మిగిలింది ఇక్కడ. అంటే ఈ విధంగా వ్యవస్థ ఉంది. ఎందుకు చేయలేకపోతున్నారు? అసమర్థులు ఉంటే ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసి కొత్త వాళ్ళని వేయండి.
చెప్పినా కూడా దొంగతనం జరుగుతుందని చెప్పినా కూడా వినకపోతే ఎలాగా? ఎట్టి పరిస్థితుల్లోనే ఇది ప్రభుత్వం మాది ఉంది కాబట్టి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని చెడ్డ పేరు రాకూడదు. ఎందుకంటే ఒరిజినల్ ఇసుక గోదావరి ఇసుక అమ్ముతూ ఉంది, ఉచిత ఇసుక. ఇప్పుడు ఆ ఇసుకలో వీళ్ళు మిక్స్ చేసి ప్రభుత్వాన్ని చెడ్డ పేరు వచ్చే విధంగా పనిచేస్తున్నారు. వైసీపీ నుంచి వచ్చి ఏ ముసుగేసుకున్నా ఆడు వైసీపీ పార్టీకి అడ్వాంటేజ్ జరిగే పనులు చేస్తాడు. ఆ పార్టీకి మంచి పేరు వచ్చే పని ఇది, కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే పని ఈ అక్రమ తవ్వకం. ఈ అక్రమ తవ్వకం కూటమికి చెడు, వైసీపీకి మంచి పేరు. ఆ విధంగా వాళ్ళ యొక్క వ్యాపారాలు చేసుకోవడం గురించి ముసుగు తగిలించుకున్నారు. అలాగే కొడవల్లో కూడా మొదలైంది. వైసీపీ టైంలో, గవర్నమెంట్ టైంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ 3 నెలల ధర్నాలు చేశారు. అక్కడ టెంట్లు వేసుకుని చేసాం. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. ఎలా స్టార్ట్ చేసేస్తున్నారో మాకు అర్థం అవట్లేదు. ఎవరిని ఎక్కడ కలిసి స్టార్ట్ చేసేస్తున్నారో అర్థం అవట్లేదు. వాళ్ళకి ధైర్యం ఏంటో అర్థం అవట్లేదు. సేమ్ పర్సన్స్, సినిమా మార్పు అంతే. ఎందుకంటే అప్పుడున్న జనమే ఇప్పుడు మళ్ళీ ముసుగేసుకుని మళ్ళీ ఈ కార్యక్రమాలన్నీ మొదలు పెడుతున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితులను అరికట్టాలి. అరికట్టిన పరిస్థితిలో వాళ్ళ డిపార్ట్మెంట్కి నేను హెచ్చరిస్తా ఉన్నా, ఇందులో తెలుగుదేశం పార్టీ పేరు కానీ మా పేరు కానీ చాలామంది బయట మాట్లాడుతున్నారు. ఎక్కడ చెప్పినా సరే తీసుకెళ్ళి బొక్కలేసి తోలు తీసేయండి. ఇటువంటి అక్రమ కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ ఎక్కడా ఉండదు. ఈ కూటమికి వచ్చి చెడ్డ పేరు వచ్చి పనుల్ని మీరు కంటిన్యూ చేస్తున్నారంటే పోలీస్ వ్యవస్థ ఒకసారి దృష్టి పెట్టుకోండి. ఇంకా మీరు ఇలా చేయని పరిస్థితిలో స్టేషన్ దగ్గరికి వచ్చి నిలదీసే పరిస్థితి వస్తుంది. అది కూడా తొందరలో చెప్తున్నాం. ఇది కూడా పైన అధికారుల దృష్టిలో పెడతాం. ప్రభుత్వం మాదే అందుగా ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చర్యలు తీసుకుని దీన్ని అరికడతామని కూడా తెలియజేస్తున్నాం. ఇప్పుడు కళ్యాణ్ గారు చెప్పిందే తప్పేం చెప్పలేదు కదా. ఆయన ఒకే చెరువు తవ్వండి, అది కూడా వ్యాపారం చేసుకున్నారు కాబట్టి బ్రిక్ రావాలి కాబట్టి అని చెప్పి ఇచ్చారు పర్మిషను. ఆయన చెప్తానే ఉన్నారు, పోలీస్ తీరు మారాలని కళ్యాణ్ గారు చెప్తున్నారు. ఇటువంటి మాఫియాలు తీరు మారాలని ఆయన చెప్పారు. చెప్పబా ఆయన కూడా 1-2 సార్లు చూస్తాడు, వినకపోతే లేపాతలు పడేస్తాడు. ఆయన చేసేది ఏముంటుంది ఇందులో? కూటమికి చెడ్డ పేరు వచ్చి పని ఎవరు కూడా ఒప్పుకోరు. అటువంటి చేసి వ్యక్తుల్ని పార్టీలో ఉంటే పార్టీల నుంచి పంపించాలి, లేదనుకుంటే అధికారులు ఎవరైతే మద్దతు పలుకుతున్నారో అధికారులను పంపించాలి. పోలీసుకు వ్యవస్థ ఉంది కదా. ఒక రైతు సాయంత్రం ట్రాక్టర్ మీద ఏదైనా ఇసుకట్టుకెళ్తే ఆయన్ని పెట్టేసి లోపలేసి తోమేసి రకరకాల ఎకరం భూమిని ఆయన చేసుకుంటున్నారు వాళ్ళు ట్రాక్టర్ ఇసుక్కే పోలీసు. ఇప్పుడు ఇదే మాఫియా జరుగుతుంటే కళ్ళు ఎక్కడ పోయినాయి? 250 లారీలు వెళ్తున్నాయంటే జిల్లా పోలీసు చూడవలసిన బాధ్యత ఉంది కదా. ఎందుకు కళ్ళు మూసుకుని ఉంటున్నారు? లోకల్ పోలీసు జిల్లా అధికారులు చెప్పట్లేదా? లేకపోతే లోకల్ పోలీసు ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయి ఉందా? ఈ అరికట్టలేదంటే కారణం నైట్ టైం ఇంత అలా జరుగుతుందంటే భాగస్వామ్యం ఉన్నట్టే మేము అనుమానిస్తాం, అందులో తేడా లేదు.
దీని మీద కూడా సార్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు 2-3 సార్లు, పోలీస్ వ్యవస్థ బాగాలేదు సరి చేయండి అని. నేను మొన్న ఎక్కడ మూలపేటలో గంజాయి సిగరెట్లు దొరికినాయి. గంజాయి అరగట్లు, పోనీ గంజాయి అరగట్లు గంజాయి లారీల మీద పోదు కదా, స్కూల్ దగ్గర గంజాయిలు, ఇవన్నీ కూడా చాలా సీరియస్గా కళ్యాణ్ గారు హెచ్చరించున్నారు. మీరు సరి చేసుకోకపోతే సరైన చర్యలు కూడా ఉంటాయని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇది కూడా కూటమి ప్రభుత్వం అక్రమ వ్యాపారాలకు వ్యతిరేకం. ఇది మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చి పనులు ఎవరు చేసినా క్షమించేది లేదు. అది అధికారులు అవ్వచ్చు, మా నాయకులు అవ్వచ్చు, ఇంకో నాయకులు అవ్వచ్చు.